శ్రీనివాస మండీలో అయితే బాగానే దిగింది బా స్టాకు. ఇంకా జిఎల్టీలో కూడా బాగానే వచ్చింది, రెండు లాట్ల వరకు కనబడుతుంది. ఎస్ఎంబిలో కూడా రెండు లాట్లు అయితే కనబడుతున్నాయి. ఇంకా ఎయిట్ కేజీఎన్లో కూడా, టిఎల్డిలో కూడా ఒక రెండు లాట్ల వరకు కనబడుతుంది. ఎంఆర్ మండీలో కూడా బాగానే దిగింది స్టాకు. ఓకే, ఇంకా చూసేద్దాం రండి మిగతా మండీల్లో కూడా. వివిఆర్లో కూడా బాగానే వచ్చిందండి, మూడు నాలుగు లాట్ల వరకు దింపారు. రండి ఇంకా చూసేద్దాం. ఇక్కడ సిఎంఏ సిఎంహెచ్లో దాని పక్కన ఉండే మండీలో కూడా బాగానే దిగింది కాయ. ఓకే, ఇంకా ఇటు పక్క చూస్తే ఎస్జిఎస్ మండీలో ఒకటి రెండు మూడు లాట్లు అయితే దిగింది. రండి ఇంకా చూద్దాం. హాయ్ హలో నమస్తే బా, మదనపల్లి మార్కెట్లోకి అయితే వచ్చేసినాము. టీవీఎస్ మండి దగ్గరికి అయితే వచ్చినాము ఇప్పుడు ప్రస్తుతానికి. నిన్నే చెప్పాను ఫుల్ అయిపోయింది అన్ని షెడ్ కింద. షెడ్ కింద అయితే ఫుల్గానే ఉంది. ఓకే, టైం అయితే దగ్గర దగ్గర ఆరు ఆరుగా వస్తుంది. టైం అయితే ఇవాళ లేట్ అయిపోయింది. ఓకే, ఇంకా ఓపెన్ ప్లేస్ విషయానికి వచ్చినట్లయితే వర్షం కొద్దిగా తగ్గింది. తగ్గడంతో కాయ అంతా కూడా ఓపెన్ ప్లేస్లో పెట్టడానికి చూస్తున్నారు. కొన్ని దింపుతున్నారు కూడా ట్రాక్టర్లలో. ఓకే, ఇంకా కొన్ని మండీల్లో కూడా స్టాక్ చూపించేసిన తర్వాత దిగుమతులు ఇవన్నీ కూడా మీకు ఎంత వచ్చింది, ఏమి రేట్లు ఎలా ఉన్నాయి ఉండొచ్చు అనే విషయాలన్నీ కూడా చెప్తాను. ఓపెన్ ప్లేస్లో అయితే కాయ దింపుతున్నారు వెహికల్స్లో కవర్లు కప్పి ఉంచుతూ. వర్షం అయితే పడలేదు కానీ చలి అయితే చంపేస్తుంది. నేను ఇంతకీ క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని, అది కరెక్ట్గా ఒకరైతే గెస్ చేసి పెట్టారు మెసేజ్, మెట్టపల్లి మహాదేవరెడ్డి గారు. ఓకే అండి, చాలా బాగా గెస్ చేశారు మీరు. ఓకే, ఆన్సర్ ఇంకా ఎవరికైనా తెలియదంటే ఆయన మెసేజ్ పెట్టారు, వెళ్ళి చూసేయండి ఆ వీడియో కింద. ఓకే, మరి ఇంకా కొన్ని మండీలు తిరిగి చూపించేస్తాను రండి. ఎంఆర్ఎం మండీలో కూడా కాయ అయితే బాగానే దిగిందండి. ఓకే రండి ఇంకా చూద్దాం. జీపీఆర్ మండీలో కూడా కాయ అయితే షెడ్ కింద ఫుల్గా దింపారు. ఇంకొక ట్రాక్టర్ రెడీగా ఉంది దింపేకి. ఇక అటుపక్క కూడా దింపినట్టున్నారు. ఓకే, వర్షం అయితే పడలేదు కానీ కాయ షెడ్ కింద అయితే ఉంచుతున్నారు. రండి ఇంకా చూద్దాం. ఇక్కడ కేవీఆర్ ఎస్కేబీలో కూడా బాగానే కనబడుతుందండి స్టాకు, రోజు మాదిరి కంటే కూడా.
ఇంకా ఇటుపక్క ఎస్ఎంబిలో కూడా ఒక రెండు మూడు లాట్ల వరకు దింపారు. రండి ఇంకా చూద్దాం. భాగ్యలక్ష్మిలో కూడా ఒకటి రెండు లాట్లు ఉన్నాయి. రండి ఇంకా చూద్దాం. మదీనా మండిలో అయితే బాగానే కనబడుతుంది. జై భారత్లో ఈరోజు ఒక లాటు ఉన్నట్లుంది. ఇటు పక్క చూస్తే మాలిక్లో కూడా ఒక లాటే ఉంది. రండి ఇంకా చూసేద్దాం. వీరభద్ర మండిలో కూడా స్టాక్ అయితే పని కనబడుతుందండి. జనతా మండిలో ఒక లాట్ అయితే దింపారు. రండి ఇంకా చూసేద్దాం. మౌలాలీలో కూడా కాయ అయితే బాగానే దిగింది. రండి ఇంకా చూద్దాం. ఎస్ఎల్వి వెంకటేశ్వరంలో కూడా ఒకటి రెండు మూడు లాట్లు అయితే ఉన్నాయి. రండి ఇంకా చూసేద్దాం. పద్మావతిలో ఏం లేదు. ఎంఎండిలో కూడా బయట ఏం లేదు. చూద్దాం రండి ఇంకా. ఎంఎండిలో లోపల ఉంచారు కాయ, బాగానే దిగినట్టుంది. ఇంకా ఎంఎస్ఆర్ మండి చూద్దాం రండి ఏమొచ్చిందో స్టాక్. ఎంఎస్ఆర్ మండికి అయితే ఇవాళ చాలా భారీగా వచ్చిందండి స్టాకు. ఓకే అండి, ఇప్పటికైతే స్టాక్ మొత్తం చూపించాను. ఓవరాల్గా దిగుమతి చూసుకుంటే నిన్నటి పైన ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఎక్కువ ఉన్నట్లు కనబడుతుంది. కొన్ని మండీల్లో తగ్గినా చాలా మండీల్లో ఎక్కువ వచ్చింది కాయ, అందువల్ల ఫైవ్ టెన్ పర్సెంట్ ఎక్కువ కనబడుతుంది. ఇంకా ధరలు ఈరోజు వర్షం పడట్లేదు కానీ ఇప్పుడు తర్వాత ఏమైనా పడే అవకాశాలు ఉన్నాయి. ధరలు ఈరోజు కూడా ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు ఈ రేంజ్ ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంతవరకు వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకునే ఉంటే లైక్ కొట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే మరి ఉంటాను, బాయ్. మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుద్దాం, బాయ్.